హలో అండి, welcome to our channel Eastmanjasmin-vlogs321. ఈరోజు అయితే మా అల్లుడు అయితే చాలా సింపుల్గా బెలూన్ అయితే చేస్తున్నారనమాట. చాలా బాగుంటుంది ఇది. చాలామంది చిన్నపిల్లలకైతే ఎక్కువగా ఇష్టపడుతుంది. చిన్న మ్యాజిక్. దీనికి కావాల్సిన ఐటమ్ 3 అనమాట, అంతే. స్టార్ట్. ఒక గోలీ, ఒక రబ్బరు, ఒక బెలూన్, అంతే. 3 ఐటమ్స్తోనే మనం ఈ మ్యాజిక్ అనేది చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ గైస్ ఒక గోళీ తీసుకొని దీని లోపల వేసుకోవాలి గైస్. దీన్ని గైస్ ఇట్లా వేసుకోవాలి గైస్.
కొంచెం గట్టిగా మాట్లాడు.
బలూన్ గోళీ ఇక్కడికి వచ్చినాక గైస్ రబ్బర్ బ్యాండ్ తీసుకొని టైట్గా అంటే కట్టాలి, అంటే ఊపేటప్పుడు బయటికి రాకూడదు బలూన్. అది గోళీ గట్టిగా అంటే అంత గట్టిగా కట్టాలి. రబ్బర్ బ్యాండ్ అయిపోయేందుకు కట్టండి గైస్, ఏం పర్లే. ఇట్లా కట్టుకోవాలి, లాగాలి కొంచెం. అంతే వచ్చినాక ఇట్లా బలూన్ ఇట్లా ఇట్లా తీసి ఇట్లా మిడిల్ ఫింగర్ పెట్టి రెండు చేతిలో ఇట్లా ఇట్లా లాగాలి. లాగిన తర్వాత ఈ గోళీ ఉంది కదా, దీన్ని ఇట్లా దొబ్బాలి. దొబ్బితే గోళీ ఇట్లా వస్తుంది గైస్. ఇట్లా అనండి గైస్. తర్వాత ఒక నిమిషం గైస్, ఇంకా బలూన్ రాలే, గోళీ రాలే.
ఇట్లా ముడి టైట్గా వేసుకోండి, ఎందుకంటే లోపల మనం గోళీ అనేది పెట్టినాం కాబట్టి. సో టైట్గా ముడి వేసుకోవాలి.
మీరు ఆ బలూన్లోనే సైజ్ వస్తుంది. తర్వాత ఇట్లా పెట్టుకొని ఒక గట్టి ముడి వేసుకోండి, అంతే, మళ్ళీ బలూన్ రెడీ. పిల్లలకి ఇక్కడ రెండు కళ్ళు ఒక తల పెట్టిస్తే వాళ్ళు ఆడుకోవచ్చు. ఇట్లా మీరు ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నా కూడా ఆరాంగా పోతారు. మీరు ఎంతైనా బాక్సింగ్ కూడా ప్రాక్టీస్ చేయొచ్చు దీంట్లో. దీంట్లో ఎట్లా విసిరేయచ్చు, ఎట్లా వేసినా తెలుసుకుంటారు ఇది. ఎందుకంటే ఇది ఫిజిక్స్ మా టీచర్ నేర్పించింది, నేను ఎట్లా ఫాలో చేసిన. దీన్ని గ్రావిటీ ఫోర్స్ అని చెప్తారు. దీంట్లో గోళీ పెట్టి బలూన్ డేర్ కదా, మాస్ ప్రొవైడ్ చేసి ఇట్లా తెలుసుకుంటారు గైస్. అంతే గైస్ మ్యాజిక్. మీరు ఎవరికైనా ఇట్లా మ్యాజిక్ చేసి మీ ఊర్లో డబ్బులు కూడా గెలుచుకోవచ్చు గైస్.
ఒక ఈజీ ఛాలెంజ్ గైస్. మీ ఊరు ఇట్లా ఎవరైతే పండ పెడతారో వాళ్ళకి 5 రూపాయలేనండి. ఎవరైతే పండ పెట్టలేరో వాళ్ళు మీకు 5 రూపాయలు ఇవ్వాలని పెట్టండి పోటీ గైస్, మీరే గెలుస్తారు.
చూడండి, బెలూన్ ఉంది కదా, ఇది ఎట్లా వచ్చిందంటే ఇదంతా సైన్స్ అన్నమాట. దీంట్లో ఏ మ్యాజిక్ లేదు.
ఫిజిక్స్
వచ్చేసి గురుత్వాకర్షణ ఉంటుంది కదా మనకు, గాలి అనేది లోపలికి పోకోకుండా ఇట్లా టైట్గా లోపల ఒక గోల్ పెట్టేస్తే మన గురుత్వాకర్షణ ద్వారా బెలూన్ అనేది ఎక్కడికి స్టక్ అవ్వకోకుండా ఉన్న ప్లేస్లో మళ్ళీ వచ్చేచేస్తుంది. దీన్ని గురుత్వాకర్షణ శక్తి అంటారు సైన్స్లో.
మీరు ఈడ పడాలంటే ఇట్లే వేస్తే అడిగే వస్తారు గైస్, అట్లే బౌన్స్ కాకూడదు. మీరు ఎంతైనా పైకి వేయండి గైస్, కిందికి వస్తారు చూడండి, వచ్చి నిలుచుకుంటారు గైస్.
చూడండి ఎట్లా
అంతే, బాయ్ బాయ్. రెండు కళ్ళు రెండు తల పెట్టి శాంటా క్లాస్ కూడా చేయొచ్చు గైస్. దీన్ని ఫుట్బాల్ లాగా కూడా ఆడచ్చు దీన్ని, ఏమి కాదు. కావాలా బ్యాటింగ్ లాగా ఆడి బ్యాటింగ్ చేసినా కూడా ఏం కాదు.
చూడండి ఉంది కదా, నేను ఎట్లన్నా విసిరేని మళ్ళీ సేమ్ అదే స్ట్రైట్గా వస్తుంది చూడండి.
ఈ సౌండ్ ఎరేజర్ ఇది కూడా చేస్తా.
ఏంది అది చేయి, దీంట్లోనే ఈ వీడియోలోనే చేయి.
ఒక్క నిమిషం, పేపర్ కావాలి.
చూసి ఇట్లా ఇట్లా అన్నమాట. పట్టుకో వదిలే.
చెప్పట.
ఏంది ఇది? ఆన్ అయింది ఆయన.
హలో గైస్, మీరు కూడా ఇంట్లో ఇట్లా ఎరేజర్తో సౌండ్ కావాలా? ఎరేజర్లో సూపర్ కార్ సౌండ్ తెప్పించు. దానికి ఇట్లా 5 రూపాయలు టైర్ ఎరేజర్ తీసుకోవాలి. అంగట్లో 5 రూపాయలే. ఇంటికి తెచ్చినాక ఓపెన్ చేసి దీన్ని ఇట్లా పెట్టి ఇట్లా అంటే సేమ్ టైర్ ట్యూబ్ లాగానే ఉంటుంది. ఇది రిమ్ అన్నమాట. టైర్ ఉంటుంది కదండి, దానికి పైన ఒక పేపర్ పెట్టండి. తర్వాత ఇది తీసుకోండి, రిమ్ము తీసుకొని ఇట్లా లోపల దూర్చాలి పేపర్తో. ఇట్లా దూర్స్తే ఒక నిమిషం గైస్, మెల్లిగా దూర్చాలి, పేపరు చినుగుతుంది. నాకు కొంచెం కష్టమే అయినా మీకు కావాలంటే కష్టపడితేనే ఏదైనా, ఇలాంటి అది కాదు. ఒక నిమిషం గైస్, వేరే పేపర్ తెస్తా.
బెలూన్ చూడండి ఇట్లనే స్ట్రైట్గా నిలిచింది.
దేవుళ్ళు ఇట్లా పాంప్లెట్లు కూడా తీసుకోవచ్చు మీరు. పాంప్లెట్లు ఎక్కువ సౌండ్ వస్తారు, ఎందుకంటే పాంప్లెట్ కొంచెం గట్టిగా ఉంటారు కాబట్టి.
అయ్యో గాయస్, అబ్బా కష్టం గాయస్ ఇది. మీకోసమని నేను ఇట్లా లాస్ట్లో ఇట్లా చింపుకోండి. చింపుకున్నాక ఇట్లా సౌండ్ రావాలా కొడితే. తర్వాత ఇదో ఇట్లా పెట్టుకోవాలా, ఇలా ఊ అని ఊపాలా. ఊ అది
రాలే.
ఉండరా, ఫుల్ పేపర్ పెట్టలే. ఫస్ట్ టైం వీడియో ఫ్లాప్ అవుతుంది నా నుంచి. నేను చిన్నగద్దనా? ప్లీజ్ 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 చిన్నగద్దు.
అదేంటోనండి, బాగా నార్మల్గా చేసుకునేటప్పుడు మంచిగా వస్తుంది. వీడియో అంటే చాలు ఏది సరిగా రాదు.
నేనైతే 15 సెకండ్లోనే చేసేస్తున్నా వీడియో కదా. 6 7 చేసిన వెంటనే ఒక కొంచెం పిడిచేస్తా, ఇది అతుక్కోపోతారు, అప్పుడు సౌండ్ వస్తుంది. ఇప్పుడు వస్తే వస్తుంది. ఇప్పుడు ఈ పక్క కూడా చేస్తా చూడు,
రాలేదే సౌండ్.
అంతే గైస్. ఇంకా కొంచెం పెట్టి ఊపి చూపిస్తా గైస్. అప్పుడు వచ్చింది అట్లా వస్తుంది, ఎందుకంటే పేపర్ ఇప్పుడే కదా పెట్టినాం, కొత్త పేపరు. కొంచెం బాగా కొట్టాలా, బాగా అనగాలి పేపరు. అదండి సౌండ్. ఒకసారి నువ్వు కూడా ట్రై చేయత్తా
వద్దులే.
సదు ఊపు.
ఊపమంటే ఎందుకు అరుస్తున్నావు?
ఊపేటప్పుడు ఇటు చేయబెడితే సౌండ్ రాదు గైస్. ఇట్లా కూడా చేయొచ్చు. ఇటు ఉంది ఇట్లా పెట్టుకొని. Bye guys.
సరే ఇంకా లేసి అది చూపియండి ఇట్లా తమ్నేల్కి లేండి.
ఇట్లా
అవి రెండు చేసినారు కదా.
నేను చేసింది. రా నిలుచుకోరా. నేనత
ఉండు ఉండు. ఇట్లా పెట్టండి.
చదువు నువ్వు మైండ్ బ్లోయింగ్ అని పెట్టి ఇట్లా.
నిండి అయిపోయిందిలే ఇంకా.
బాయ్. ఇప్పుడు వస్తుంది సౌండ్. గాయ్స్, చూడండి గాయ్స్, సౌండ్ వస్తుంది. బాయ్.
ఇష్కునా.